కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి MLC సత్యవతి రాథోడ్ ఫైర్ అయ్యారు. అన్ని విధాలుగా ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని ఆమె ఆరోపించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే కాంగ్రెస్ వదిలే ప్రసక్తే లేదని ఆమె హెచ్చరించారు. ప్రజల కోసం నిరంతరం బీఆర్ఎస్ పోరాటాన్ని కొనసాగిస్తుందన్నారు.
కొడంగల్ నియోజకవర్గం స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో లగచర్ల అనే ఊర్లో పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి. అధికారుల మీద రైతులు తిరగబడే పరిస్థితి వచ్చింది. దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఉన్న ఆ కాస్త భూములను జీవనాధారం చేసుకొని దాని మీద జీవిస్తున్న వాళ్ళు, బతుకుతున్న వాళ్ళు, వాటికి ఆ భూములకు దూరం చేయాలనే ఒక ప్రయత్నం, ఒక అవగాహన రాహిత్యం, ఒక అవగాహన లేమితో తీసుకున్న నిర్ణయం ఈరోజు ఇంత పెద్ద గొడవకు, అమాయకులను బలి చేసే విధంగా మరి అది దారి తీసింది. దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు బాధ్యత బాధ్యత వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం అని తెలుసు, ఆయన ఎంత దుర్మార్గంగా ఇబ్బంది పెడతాడో తెలిసినా ఆ ధైర్యం చేసి అధికారులను అడ్డుకున్నారు అని అంటే వాళ్ళు ఎంత ఆవేదన చెంది ఉంటారో, వాళ్ళ బాధ ఏందో ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు కానీ రాష్ట్ర ప్రజలు గమనించాలని నేను కోరుతా ఉన్నాను. ఎంత అమానుషం అంటే ఇంత పెద్ద సంఘటన జరిగితే ఇంత వాళ్ళను ఒప్పియటంలో వైఫల్యం చెందిండ్రు, వాళ్ళని మెప్పించి ఖాళీ చేయించడంలో వైఫల్యం చెందిండ్రు. హైదరాబాద్ పక్కన ఉంటే అది కేసీఆర్ తీసుకున్నాడు, కేటీఆర్ తీసుకున్నాడు కాబట్టి అక్కడ కట్టొద్దనే ఒక దురుద్దేశం. ఒకవైపేమో అనేక ఏళ్లుగా మూసీని నమ్ముకొని మూసి ఎంత కంపు కొడుతున్నా వాళ్ళకు వేరే దారి లేక, వేరే బతుకు, వేరే జీవనాధారం లేక మూసిని నమ్ముకుని ఉంటే వాళ్ళని ఖాళీ చేయిస్తున్నారు. కానీ ఖాళీగా ఉన్న ఫార్మాసిటీ భూములను ఫోర్త్ సిటీ అని, ఫోర్త్ సిటీ అంటే ఏంది? హైదరాబాద్ పెరిగితే దానంతట అది పెరగాలి, కానీ ఆయనే ఒక సిటీని పెంచుతా అని చెప్పి మరి మనం ఎక్కడ విని ఉండం. ఒక సిటీని ఒక ముఖ్యమంత్రి ఒక ప్రభుత్వం అనుకోని కట్టియటం, క్రియేట్ చేయటం అనేది మనం ఎక్కడ కూడా చూసి ఉండం.
ఎవరు ప్రశ్నిస్తే, ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్లకు తీసుకొచ్చి వాళ్ళను వాళ్ళ మీద థర్డ్ డిగ్రీలు ప్రయోగించడం, వాళ్ళని భయపెట్టడం, ఆ కుటుంబాలని బెదిరించడం రేవంత్ రెడ్డి గారికి పరిపాటి అయిపోయింది. ఇది చాలా దురదృష్టకరం, బాధాకరం. దీని పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం వహించాలి, ముఖ్యమంత్రి గారు వహించాలి. కానీ అధికారులను బలిపశువుని చేస్తూ అధికారుల మీద దాడి చేసిండ్రని చెప్పి ఈరోజు అమాయకమైన గిరిజనులను మరి అరెస్ట్ చేయటం, వాళ్ళ మీద వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయటం ఇది సరి అయింది కాదు రేవంత్ రెడ్డి గారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గిరిజనులను వెంటనే మరి విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, గిరిజనులో అందరం కూడా వెనకబడిన ఆదివాసీ గిరిజనులు, లంబాడి గిరిజనులు అందరూ అన్నదమ్ములుగా ఉంటే మరి ఈరోజు ఒకే భాష మాట్లాడే లంబాడీలే దాదాపు ఉన్న పది శాతంలో ఏడు శాతం లంబాడీలు ఉంటారు. ఇప్పటివరకు ఒక లంబాడీకి మంత్రి పదవి ఇవ్వలేదు. అలాగే గిరిజన సంక్షేమ శాఖకు మంత్రి లేడు. ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ గారిని తిట్టడమే పనిగా, కేసీఆర్ చేసిన పనుల మీద కమిషన్ లేసుడు, ఇవాళ రేపు బాంబులు వెళ్తాయి, ఇవాళ రేపు జైలుకు వెళ్తారు, మీకు సిగ్గనిపించట్లేదా అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. పైపేచి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఇది ఇరవై ఐదోసారి. పది నెలల పాలనలో, పదకొండు నెలల పాలనలో ఇరవై ఐదోసారి అంటే ఈ లెక్కన నెలకు రెండు సార్ల కంటే ఎక్కువ పోయినట్టు. నెలకు రెండు సార్లు అంటే ఇరవై.